అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. మందెక్కువైతే మజ్జిగ పలసగా అవుతుంది అన్నట్టు కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం గదే కథ నడుస్తుందా? రాక రాక పవర్లకు వచ్చిందని కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నట్టు అడ్డగోలుగా వేరే పార్టీల లీడర్లను కాంగ్రెస్ కు గుంజుకుంటున్నారు. ఇక పాతోళ్లకు కొత్త పారాషూట్లతో వచ్చినోళ్లకు అసలే వసుకుతలేదట. కాంగ్రెస్ పార్టీలో వేరే పార్టీ లీడర్లను చేర్చుకుంటుర్రని క్యాడర్ అంతా గుర్రు గర్రుమంటున్నదట. ఇన్నొద్దులు ఎవ్వరి మీద అయితే కొట్లానేమో వాళ్ళనే మన ఎత్తి మీద తెచ్చి కూసోబెడుతుండ్రని కార్యకర్తలు కింది స్థాయి నాయకత్వం బగ్గుమంటున్నదట. ఏండ్ల సంధి పార్టీని నమ్ముకోనున్నోళ్లకు అవకాశాలు రాకుండా కొత్తగా పార్టీలకు దుంకుతున్నోళ్ళకే అవకాశాలు ఇస్తుంది అధినాయకత్వం అని మస్తు మండిపడుతుండ్రట. షార్ట్ కట్లు వచ్చిన వాళ్ళకే అన్ని దక్కుతుంటే కష్టపడ్డోళ్లకు చిప్ప చేతులు పెడుతుర్రని సలసల మసులుతుర్రట. కాంగ్రెస్ ఓడిపోయేటందుకు పనిచేసిన వాళ్ళను పిలిచి పెద్ద పీటేస్తుంటే పేగులు తెగేదాకా కష్టపడ్డోళ్ళకేమో దుబ్బ మిగులుతుందని కన్నెర్ర చేస్తుర్రట. గాంధీ భవన్ల చేరికల కమిటీల సమక్షంలో పార్టీలో చేరిన గండ్రత్ సుజాత, సాజిద్ ఖాన్, సంజీవరెడ్డి చేరికల మీద ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి బహిరంగంగానే మండిపడ్డాడు. మనల్ని ఓడించేటందుకు పనిచేసిన వాళ్ళను ఎట్లా మా మీద తెచ్చి పెడతారని బగ్గుమన్నాడు. ఆదిలాబాద్లో నిరసనలు చేసిండు. దీంతో గండ్ర సుజాత, సాజిద్ ఖాన్, సంజీవరెడ్డి చేరికలను రద్దు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఓవర్లోడ్ అవుతుందని అంటుండ్రు. ఎదురైన వాళ్ళ నల్ల పార్టీలకు గుంజి కండువా కప్తే ముంగటి ముంగటి కాలంలో అసలుకే ఎసరొచ్చుడు పక్కా. అంతే కదా, ఏదైనా పెరుగుట విరుగుట కొరకే అని ఉత్తగానే అన్నారా?